తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
జగదానంద కారకుడు, హిందువుల ఇలవేలుపు అయిన రామయ్య ప్రాణప్రతిష్ఠ వేళ అయోధ్యలోకి సీతాదేవి అడుగుపెట్టారు. ఈ సీత ఎవరో కాదు, 80వ దశకంలో కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు యావత్ దేశాన్ని భక్తి పారవస్యంలో ముంచిన రామాయణ్ సీరియల్లోని సీత పాత్రధారి దీపికా చిఖలియా. రామానంద సాగర్ నిర్మించిన ఈ సీరియల్ దూరదర్శన్లో ప్రసారమై 37 ఏళ్లైనా దేశమంతా దీపికను సీతాదేవిగానే భావిస్తున్నారు. రామమందిర ప్రారంభోత్సవానికి అయోధ్యకు చేరుకున్న ఆమెకు అక్కడి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఇప్పటి తరానికి పెద్దగా తెలియదు కానీ 1980వ దశకంలో దూరదర్శన్లో ఏళ్లపాటు ప్రసారమైన రామాయణ్ టీవీ సీరియల్ అప్పట్లో ఓ పెద్ద సెన్సేషన్. రామాయణంలోని ప్రతి ఘట్టాన్ని అత్యంత కళాత్మకంగా బుల్లితెర మీదకు ఆవిష్కరించారు రామానంద సాగర్. అప్పట్లో టీవీ నటిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించారు దీపికా చిఖలియా. రామానంద సాగర్ నిర్మిస్తున్న 2 సీరియళ్లలో ఆమె నటిస్తున్నారు. ఆ సీరియల్ షూటింగ్ జరుగుతున్న ప్రాంతంలోనే అప్పట్లో రామాయణ్ సీరియల్కు సంబంధించిన నటీనటుల ఆడిషన్స్ జరిగేవి. ఆ ఆడిషన్స్లో సీత పాత్ర కోసం దీపికా చిఖలియా కూడా ప్రయత్నించింది. అయితే ఆ పాత్ర కోసం వందల సంఖ్యలో నటీమణులు పోటీ పడడంతో తన అవకాశం విషయంలో ఆశలు కూడా వదిలేసింది. అయితే ముగ్ధ మనోహరమైన ఆమె రూపం, అమాయకత ఉట్టిపడే ఆమె ముఖ కవలికలు రామానంద సాగర్ను ఆకట్టుకున్నాయి. దీంతో దీపిక రామాయణ సీరియల్లో సీత పాత్రకి ఎంపికైంది. రామాయణంలో సీత పాత్రను ధరించడం దీపికా జీవితంలో ఓ పెద్ద బ్రేక్ ఇచ్చింది. దేశంలో ఎక్కడికెళ్ళినా ఆమెను తమ ఇష్టదైవం రామయ్య సతీమణి సీతగానే భావించేవారు. ఆమె కాళ్లకు మొక్కేవారు. రాముడు కృష్ణుడు అంటే తెలుగు రాష్ట్రాల్లో ఎన్టీఆర్ ఎలా గుర్తొచ్చేవారో సీతమ్మ అంటే దీపికా చిఖలియానే భక్తులకు గుర్తొచ్చేంతగా ఆమె నటన దేశ ప్రజలను ఆకట్టుకుంది. ఆ తర్వాత ఆమెకు కొన్ని హిందీ చిత్రాల్లో హీరోయిన్గా నటించే అవకాశం వచ్చింది. నటరత్న నందమూరి తారక రామారావు దీపికా చిఖలియాకు బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమాలో చంద్రమతి పాత్ర చేసే అవకాశం ఇచ్చారు. అయితే సీతగా ఆమె పాపులర్ అయిన తర్వాత హిందీ చిత్రసీమలో అలాంటి పాత్రలే రావడంతో ఆమె చిత్ర పరిశ్రమకు బై బై చెప్పేశారు. రాజకీయాల్లోకి ప్రవేశించారు. భారతీయ జనతా పార్టీ బరోడా ఎంపీ అభ్యర్థిగా నిలుచుని విజయం సాధించారు. అలా దీపికా వేసిన ప్రతి అడుగులో ఆ రాములోరి ఆశీస్సులున్నట్లుగా ఆమె చెబుతుంటారు. ఎంపీగా బాధ్యతలు నిర్వహించే సమయంలోనే ఆమె షింగార్ బిందీ అధినేత హేమంత్తో వివాహం చేసుకుంది. ఇద్దరు ఆడబిడ్డలకు తల్లయింది. ఇప్పుడు టీవీ ప్రొడ్యూసర్గా మారి సీరియల్స్ నిర్మిస్తున్నారు, జీవితాన్ని గడుపుతున్నారు. ఇక అసలు విషయానికి వస్తే అయోధ్య రాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమ విషయంలో ఆమెకు ఊహించని అదృష్టం లభించింది. నాడు సీతమ్మ వారిగా దేశ ప్రజల అభిమానాన్ని చూరగొని సీతమ్మగా వారి గుండెల్లో ప్రాణప్రతిష్ఠ చేసుకున్న దీపికా చిఖలియాను రామ జన్మభూమి తీర్థ ట్రస్ట్ ప్రతిష్టాత్మక కార్యక్రమానికి సగౌరవంగా ఆహ్వానం పంపింది. ఆ ఆహ్వానం అందుకున్న దీపికా చిఖలియా తన జన్మ ధన్యమైనట్లుగా భావించింది. ఆ ఆహ్వానం గురించి నిర్వాహకులు చెబుతూ రాముల వారి ప్రతిష్టకు సీతాదేవి లేకపోతే ఎలా అంటూ వ్యాఖ్యానించడం దీపిక తన పూర్వజన్మ సుకృతంగా వ్యాఖ్యానించారు. అది సాక్షాత్తు రాముల వారు తనకు పంపిన ఆహ్వానంగా చెప్పి ఆమె కొండంత సంతోషపడిపోయారు. మొత్తానికి బాలరాముడి ప్రతిష్టాపన వేళ నాటి తరం సీతమ్మ నేటి తరానికి పరిచయం కావడం అన్నది ఓ విశేషంగా భక్తులు భావిస్తున్నారు.